హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వ్యవసాయ అధికారులపై చర్యలు తీసుకోండి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం నరసింహులు డిమాండ్. దువ్వూరు గ్రామంలో కెనాల్లో పడి ఎద్దు మృతి. ముద్దనూరులో ఆర్టీసీ బస్సుకు తప్పిన ప్రమాదం. సింహాద్రిపురం రెవెన్యూ కార్యాలయంలో ప్రజల నుంచి వెలువెత్తిన ఆర్జీలు. లింగాల మండలం పార్నపల్లె వద్ద బైకును ఢీకొట్టిన మినీ బస్సు, ఒకరు మృతి. తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ. లంచం తీసుకుంటూ దొరికిన అడిషనల్ కలెక్టర్. ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదు, మాజీ మంత్రి హరీష్ రావు సంచలన ట్వీట్. సంగారెడ్డి జిల్లాలో మధ్యాహ్న భోజనం వికటించి ఇరవై నాలుగు మంది విద్యార్థులకు అస్వస్థత. జహీరాబాద్ బీజేపీ హిందూ సంఘాల బంద్ ప్రశాంతం. వ్యవసాయ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికారులు నిర్లక్ష్యం వీడాలని, రైతులకు అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించాలని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం నరసింహులు డిమాండ్ చేశారు. వ్యవసాయ అధికారులు అందుబాటులో ఉండకపోవడంతో రైతులు వ్యవసాయ కార్యాలయం చుట్టూ గత వారం రోజులుగా చెప్పులు అరిగేలా తిరుగుతున్నారని, రైతులకు అందుబాటులో లేనటువంటి వ్యవసాయ అధికారులపై చర్యలు తీసుకొని రైతుల సమస్యలు పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు.
వస్తూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ తిరిగి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు బ్యాంకు రుణాలు కానీ ఇతర అంశాలు అన్నింటి విషయంలో అగ్రికల్చర్ ఆఫీసర్ని కలవాలి, కలిసి మీ సమస్యలు పరిష్కారం చేసుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం పదే పదే చెబుతున్నా మరి రైతాంగానికి ఎందుకు అధికారులు అందుబాటు సంఘంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రైతులు వారి వారి పనులను పక్కన పెట్టి ఆఫీసర్స్ తోటి పని చేయించుకుందామని చెప్పేసి వస్తే అక్కడ రైతులకు ఇంటి దగ్గర ఉన్నటువంటి పనులు పోతూ ఉన్నాయి. ఇక్కడ అధికారులు దొరకకపోవడంతో ఇక్కడ ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగినా ఇక్కడ పనులు కావట్లేదు. రెండు దిక్కుల పనులు ఈరోజు రైతులు నష్టపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కనుక కందిలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లు వెంటనే స్పందించి ఈ రైతాంగానికి అందుబాటులో ఉంటూ రైతుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని, లేని ఎడల ఈ ఆఫీసు ముట్టడి కార్యక్రమాన్ని తీసుకుంటామని హెచ్చరిస్తా ఉన్నాం.
కేసీ కెనాల్లో పడి ఎద్దు మృతి చెందిన ఘటన దువ్వూరు గ్రామంలో చోటు చేసుకుంది. దువ్వూరు గ్రామానికి చెందిన ఆశీర్వాదం ఎడ్ల బండిలో వడ్లు తీసుకొని కేసీ కెనాల్ కట్ట మీద వెళ్తుండగా అదుపు తప్పి కాలువలో పడ్డాయి. ఒక ఎద్దుకు పట్టె విప్పగా ఈత కొడుతూ ఒడ్డుకు చేరుకుంది. మరో ఎద్దు నీటిలో మునిగి మృతి చెందింది. మృతి చెందిన ఎద్దు విలువ డెబ్బై వేల రూపాయలు ఉంటుందని ఎద్దులను నమ్ముకుని వ్యవసాయం పనులు చేసుకుంటూ జీవనం సాగించేవాడినని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. కాలం చెల్లిన ఆర్టీసీ బస్సులకు స్వస్తి పలకాలని ప్రయాణికులు కోరుతున్నారు. పొద్దుటూరు నుంచి తాడిపత్రికి వెళ్లే బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కకు దూసుకెళ్లడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. డ్రైవర్ చాకచక్యంతో బస్సును ప్రమాదం జరగకుండా సోమవారం అదుపు చేశారు. వెంటనే క్రేన్ సహాయంతో బస్సును రహదారిపైకి తీసుకువచ్చారు. ప్రయాణికులకు ఎటువంటి గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సింహాద్రిపురం స్థానిక రెవెన్యూ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆర్జీలు వెల్లువెత్తాయి. ఈ సందర్భంగా తహసీల్దార్ గుర్రప్ప ప్రజల నుంచి పలు అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూముల రీసర్వే కారణంగా తమ భూముల విస్తీర్ణం తగ్గిపోయాయని, వాటిని పరిష్కరించాలని రైతులు కోరారని తెలిపారు. అలాగే పొలం గట్లకు సంబంధించి సర్వే చేయాలని అర్జీలు వచ్చాయని పేర్కొన్నారు. లింగాల మండలం పార్నపల్లె వద్ద మినీ బస్సు బైకును ఢీకొట్టిన ఘటనలో ఒకరు మృతి చెందారు. ఈ ప్రమాదంలో మరో వ్యక్తికి గాయాలయ్యాయి. మృతుడు కసునూరికి చెందిన ఫోటోగ్రాఫర్ బోనాల హరిగా స్థానికులు గుర్తించారు. భార్యాభర్తలు ఇద్దరు బైక్ పై అనంతపురానికి వెళ్తుండగా ఈ ఘటన జరిగినట్లు తెలిపారు. దీంతో గాయపడిన వ్యక్తిని వన్ జీరో ఎయిట్ వాహనంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బులెటిన్ లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell nine zero three zero two zero one nine four one.
Welcome back. ఆపద మొక్కులవాడు శ్రీ వెంకటేశ్వరుడు దివ్య సన్నిధి తిరుమలలో భక్తుల రద్దీ కాస్త పెరిగింది. వరుస సెలవుల నేపథ్యంలో సోమవారం శ్రీవారి దర్శనానికి జనం ఓ మోస్తారుగా తరలివచ్చారు. ఈ మేరకు టోకెన్లు లేని భక్తులకు దర్శనానికి దాదాపు పది గంటల సమయం పడుతోంది. ఇక మూడు వందలు ప్రత్యేక దర్శనానికి రెండు గంటల సమయం పడుతోంది. అదేవిధంగా మంగళవారం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని ఇరవై నాలుగు కంపార్ట్మెంట్ లో భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. ఆదివారం స్వామివారిని డెబ్బై వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది భక్తులు దర్శించుకోగా అందులో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల పదకొండు మంది భక్తులు తమ తలనీలాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ అరవై ఆరు కోట్లు వచ్చాయని టీటీడీ అధికారులు తెలిపారు. ఆదర్శంగా ఉండాల్సిన ఉన్నతాధికారులు కూడా అవినీతికి పాల్పడుతున్నారు. Rangareddy additional collector Bhupal Reddy senior assistant Madan Mohan లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు. ధరణిలో నిషేధం జాబితా నుంచి భూమిని తొలగించేందుకు ఓ రైతు నుంచి వాళ్ళు ఎనిమిది లక్షలు డిమాండ్ చేశారు. లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వారిని అరెస్ట్ చేశారు. రాష్ట్రంలోని ఐటీఐ కాలేజీలు, గురుకులాల సమస్యల వలయంలో కొట్టుమిట్లాడుతున్న ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదని మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. ఈ మేరకు ఆయన తమ ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశారు. పెద్దపల్లి, సంగారెడ్డి, ఆదిలాబాద్ ఇలా రాష్ట్రాల్లో ఎక్కడ ఐటీఐ కాలేజీలను చూసినా పరిస్థితి ఉందన్నారు. పారిశుద్ధ నిర్వహణ, టాయిలెట్స్ లేక సిబ్బంది కొరతతో విద్యార్థుల అవస్థలు పడుతున్నారని తెలిపారు. లైబ్రరీలో కంప్యూటర్లు, ఇతర పరికరాలు పనిచేయని స్థితికి చేరాయని వెల్లడించారు. ఈ సమస్యతో విద్యార్థులు ప్రాక్టికల్స్ కూడా చేయలేకపోతున్నారని తెలిపారు. కొన్ని చోట్ల ఐటీఐ తరగతుల్లోకి వర్షపు నీరు వచ్చి చేరడంతో విద్యార్థులు కూర్చునే పరిస్థితి లేదన్నారు. ఇక గురుకులాల పరిస్థితి నానాటికి దిగజారిపోతుందని అన్నారు. కలుషిత ఆహారంలో విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఐటీఐలు, గురుకులాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించి అవసరమైన సకల సౌకర్యాలు వెంటనే కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామని హరీష్ రావు అన్నారు. మధ్యాహ్న భోజనం వికటించి విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటన నారాయణఖేడ్ నియోజకవర్గంలోని కల్హేర్ మండలం బీబీపేట ప్రభుత్వం ఉన్నత పాఠశాలలో చోటు చేసుకుంది. పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిన్న గంట తర్వాత వాంతులు అవ్వడంతో విద్యార్థులను నారాయణఖేడ్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మధ్యాహ్న భోజనంలో చారు బాగలేదని, అది తిన్న తర్వాతే కడుపులో వికారం మొదలై వాంతులు అయ్యాయని విద్యార్థులు శ్రావ్య టీవీకి తెలిపారు.
నిన్న
పిల్లలు ఏది తింటారో అదే తింటాం.
గుడ్డు బెండకాయ చారు.
మేమేం సపరేట్ తినము, ఏం కాదు.
గుడ్డు బెండకాయ చారు.
అంతే.
కాకపోతే ఏమవుతుందంటే నిన్న ఏమో శ్రావణ సోమవారం కాబట్టి
ఎందుకట్లా గుడ్డు ఉడకలేదా?
ఏం కాలేదు, మంచిగానే ఉడికింది.
మేము నేను తినలేను
ఆ?
కానీ కొంచెం కర్రీ మంచిగా కాలేదు అంతే.
అది.
కర్రీ మంచిగా కాలేదా? ఓకే ఓకే. అంటే తిన్న తర్వాత ఎప్పుడు స్టార్ట్ అయింది ఇట్లా?
ఒక వన్ అవర్.
వన్ అవర్ తర్వాత స్టార్ట్ అయిందా?
మమత ఏ క్లాస్? ఎట్లా ఉంది ఇప్పుడు? బాగుందా?
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా జహీరాబాద్ బీజేపీ హిందూ సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. పట్టణంలోని శివాజీ విగ్రహం కూడలి నుంచి ప్రధాన రహదారి మీదుగా దత్తగిరి కాలనీ వరకు భారీ ప్రదర్శన చేశారు. బంగ్లాదేశ్లో దాడులను నిరసిస్తూ జహీరాబాద్ పట్టణ బంద్కు హిందూ సంఘాలు పిలుపునివ్వడంతో పలువురు వ్యాపారాలు స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేసి సహకరించారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. వ్యవసాయ అధికారులపై చర్యలు తీసుకోండి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం నరసింహులు డిమాండ్. దువ్వూరు గ్రామంలో కెనాల్లో పడి ఎద్దు మృతి. ముద్దనూరులో ఆర్టీసీ బస్సుకు తప్పిన ప్రమాదం. సింహాద్రిపురం రెవెన్యూ కార్యాలయంలో ప్రజల నుంచి వెలువెత్తిన ఆర్జీలు. లింగాల మండలం పార్నపల్లె వద్ద బైకును ఢీకొట్టిన మినీ బస్సు, ఒకరు మృతి. తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ. లంచం తీసుకుంటూ దొరికిన అడిషనల్ కలెక్టర్. ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదు, మాజీ మంత్రి హరీష్ రావు సంచలన ట్వీట్. సంగారెడ్డి జిల్లాలో మధ్యాహ్న భోజనం వికటించి ఇరవై నాలుగు మంది విద్యార్థులకు అస్వస్థత. జహీరాబాద్ బీజేపీ హిందూ సంఘాల బంద్ ప్రశాంతం. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.